వ్యూవర్స్ అందరికీ నమస్కారములు. మన ఛానల్ని ఫస్ట్ టైం వాచ్ చేస్తున్న వ్యూవర్స్ అందరూ కూడా వెదర్ రిలేటెడ్ అప్డేట్స్ కోసం తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ బటన్ మీద క్లిక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక ప్రెజెంట్ అయితే ఉత్తరాంధ్రలో వర్షాలు అయితే మొదలవుతున్నాయి. భారీ వర్షాలు వచ్చే 2 గంటలు పడే అవకాశం అయితే ఉంది. కాబట్టి ఉత్తరాంధ్ర ప్రజలు కొంచెం అలర్ట్గా ఉండాలి. ముఖ్యంగా ఇటు శ్రీకాకుళం కానీ, అలాగే సోంపేట, ఇచ్చాపురం, పాలకొండ, రాజం పరిసర ప్రాంతాలు, అలాగే నరసన్నపేట, పాతపట్నం, అలాగే బొబ్బిలి పరిసర ప్రాంతాలతో పాటుగా ఇటు విజయనగరం, శృంగవరపుకోట, గజపతి నగరం, అలాగే ఇటు అరకు, పాడేరు పరిసర ప్రాంతాల్లో భారీ వర్షం వచ్చే 2 గంటలు పడే అవకాశం అయితే ఉంది. కాబట్టి ఉత్తరాంధ్రలోని ఎక్కువ ప్రాంతాల్లో మోస్తరు నుండి భారీ వర్షాలు ఉంటాయి. కాబట్టి ఈ ప్రాంత ప్రజలు కొంచెం అలర్ట్గా ఉండాల్సిన అవసరం అయితే ప్రజెంట్ ఉన్న వాతావరణ పరిస్థితిలో ఉంది. అలాగే మిగిలిన ప్రాంతాల్లో కూడా వర్షాలు ఉంటాయి. దాని గురించి క్లియర్ కట్గా అప్డేట్ అయితే ఇందాక వీడియోలో ఇచ్చాను. ప్రజెంట్ మాత్రం ఉత్తరాంధ్రలో కొంచెం విస్తారంగా భారీ ఉరుములతో కూడిన వర్షాలు అయితే వచ్చే 2 గంటలు ఉంటాయి. కాబట్టి ముఖ్యంగా అన్ని ప్రాంతాలు ఇటు ఏదైతే ఒడిస్సా బార్డర్ కానీ, అలాగే ఛత్తీస్గఢ్ బార్డర్ కానీ ఈ ప్రాంతాల్లో వర్షాలు ఉంటాయి. అనకాపల్లి, విశాఖ, విజయనగరం, శ్రీకాకుళం, పార్వతీపురం మన్యం జిల్లా, అల్లూరి సీతారామరాజు ఈ జిల్లాలో కొంచెం ఎక్కువ ప్రాంతాలు ఉరుములతో కూడిన వర్షాలు ఉండే అవకాశం ఉంది. కాబట్టి ఈ ప్రాంత ప్రజలు అలర్ట్గా ఉండండి. Thank you అండి.